హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాళ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా ఎటువంటి కెమికల్ లేకుండా గోరింటాకుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా ఎక్కువగా ఇష్టపడే వీడియోస్ ఏమైనా ఉన్నాయి అంటే గోరింటాకు వీడియోసే అండి. చాలా మందికి ఎక్కువగా నచ్చుతున్నాయి మన ఛానల్లో నేను పెట్టే వీడియోస్ అనేవి. అయితే చాలామంది ఇంకా డిఫరెంట్గా ట్రై చేయండి అక్క, చాలా చాలా బాగుంటున్నాయి వీడియోస్ అని కూడా కామెంట్స్లో పెడుతున్నారు. అందుకని చెప్పేసి మీ అందరికీ ఇంతగా నచ్చిన గోరింటాకుని మరొక పద్ధతిలో మరొక మెథడ్లో ఈ రోజు వీడియోలో తయారు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇక్కడ నా చేతులు కనిపిస్తుంది కదా గోరింటాకు ఎంత రెడ్ కలర్లో ఎంత బాగుందో చేతులకు అందంగా. ఇలా ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు ఎంచక్కా పెట్టుకోవచ్చు అనమాట. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియో నచ్చినట్టయితే. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అండ్ ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. అది ఫ్రెండ్స్, ఓకేనా? మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ గోరింటాకును తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకోవాలండి. ఏదైనా ఒక బౌల్ లాంటిది తీసుకొని ఇందులో నేను ఒక 2 స్పూన్స్ వరకు హెన్నా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. కామెంట్స్లో చాలామంది పెడుతున్నారండి హెన్నా పౌడర్ అంటే ఏంటి అసలు అని. చాలా వరకు నేను వీడియోస్లో అప్లోడ్ చేస్తూనే వచ్చాను. హెన్నా పౌడర్ అంటే మనకి ఆకు గోరింటాకు ఉంటుంది కదా, దాన్ని బాగా ఎండబెట్టిన తర్వాత పౌడర్ లాగా చేసుకుంటూ వచ్చే పొడే హెన్నా పౌడర్. అయితే ఇది నేను మన యూట్యూబ్ ఛానల్లో కూడా నా ఛానల్లో పెట్టానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ హెన్నా పౌడర్ అనేది ఎటువంటి కెమికల్ లేకుండా. ఇక ఇలా హెన్నా పౌడర్ని వేసుకున్న తర్వాత అది పక్కకు పెట్టేసుకొని ఒక చిన్న గిన్నెలో వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. హెన్నా మిక్స్ చేసుకోవడం కోసం టీ డికాషన్ లాంటిది కానీ కాఫీ డికాషన్ లాంటిది కానీ తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ని పెట్టుకున్న తర్వాత ఈ వాటర్లోనే నేను ఒక 7-8 వరకు లవంగాల్ని వేసుకుంటున్నానండి. లవంగాల్ని వేసుకోవడం వల్ల మన గోరింటాకు అనేది చాలా డార్క్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే నేను ఒక 2 స్పూన్స్ వరకు టీ పౌడర్ని అయితే వేసుకుంటున్నానండి. చాలామంది కామెంట్స్లో నన్ను టీ పౌడర్ని వేస్తున్నారు, ఏ కంపెనీ వేస్తున్నారు, ఎంత కలర్ వస్తుంది గోరింటాకు అనేది అని కామెంట్స్లో అడుగుతున్నారండి. టీ పౌడర్ ఏది ఉంటే అది వేసుకుంటాను, ఇది అదని ఏం లేదు, ఏదైనా వేసుకోవచ్చు. ఇక ఇందుట్లో నేను ఒక స్పూన్ వరకు షుగర్ని కూడా వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మనకి టీ డికాషన్ లాగా రావాలండి. మీ దగ్గర ఉంటే కనుక కాఫీ పొడి కూడా వేసుకొని చేసుకున్న చాలా బాగుంటుంది. ఇక ఇంతే అండి, ఇందుట్లో వేయాల్సినవి ఏం లేవు. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ వాటర్ అంతా కూడా ఒక చిన్న గ్లాస్ వాటర్ని పెట్టుకుంటే అవంతా కూడా మరిగిపోయి ఒక పావు వంతుగా వచ్చేలాగా మరిగించుకోవాలి. సో ఈ విధంగా మనకి టీ డికాషన్ రెడీ అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకొని ముందుగా మనం తీసుకున్న హెన్నా పౌడర్ ఉంది కదండి, అందుట్లో ఈ వాటర్ని పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఏదైనా ఒక స్ట్రెయినర్ తీసుకొని ఇలా ఫిల్టర్ చేసుకుంటూ వాటర్ని మిక్స్ చేసుకోండి. పేస్ట్ అనేది మరీ తిగ్గా లేకుండా మరీ పలచగా లేకుండా ఇక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. మీకు మధ్య మధ్యలో హెన్నా పౌడర్ కలుపుకునేటప్పుడు ఏమన్నా జారిపోయినట్టుగా అనిపించినట్టయితే మళ్ళీ ఒక స్పూన్ వరకు హెన్నా పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఫైనల్గా పేస్ట్ అనేది ఇలా ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. గోరింటాకు పెట్టుకున్నప్పుడు జారిపోకుండా ఉంటుంది ఈజీగా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందుట్లోనే నేను నిమ్మకాయ రసం అనేది పిండుకుంటున్నానండి. ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని తీసుకొని ఇలా ఇందులో పిండుకుంటే మన గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో వస్తుంది. అయితే కామెంట్స్లో చాలామంది హెయిర్కి పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారండి. నేను హెయిర్ కోసం చూపించట్లేదు, హెయిర్ కోసం సపరేట్గా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టానండి. హెయిర్ గ్రోత్ బాగుండడం కోసం, సిల్కీగా సాఫ్ట్గా హెల్తీగా పెరగడం కోసం మన ఛానల్లో ఆల్రెడీ పెట్టాను నేను. అయితే ఇదేంటంటే ఓన్లీ చేతుల కోసమే చూపిస్తున్నాను కాబట్టి హెయిర్కి పెట్టుకోవద్దు, ఓకేనా? ఈ విధంగా మీరు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను మన మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి విక్స్ అండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఈ విక్స్లో మనకి యూకలిప్టస్ ఆయిల్ అనేది కలుస్తుంది అనమాట. దానివల్ల మన గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో వస్తుంది. చాలామంది కామెంట్స్లో ఇంతకుముందు వీడియోస్లో పెట్టినప్పుడు నేను యూకలిప్టస్ ఆయిల్తో గోరింటాకు ఎర్రగా ఎలా పండిద్దో అనేది చూపించాను కదా. ఆ వీడియోస్కి చాలా చాలా కామెంట్స్ వచ్చాయండి. యూకలిప్టస్ ఆయిల్ అంటున్నారు ఏంటదని. అయితే అది వచ్చేసి నీలగిరి ఆయిల్ అనమాట. నీలగిరి ఆయిల్ అంటారు, జామాయిల్ అంటారు, అన్ని ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది ఆ యూకలిప్టస్ ఆయిల్ అనేది. అయితే నేను ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అని చెప్పినప్పుడు కామెంట్స్లో లింక్స్ పెట్టండి అక్క అని అడిగారనమాట. లింక్స్ పెట్టడానికి అన్నప్పుడు అది అవైలబుల్లో ఉండట్లేదండి. అండ్ మనకి చాలా కాస్ట్ కూడా పడుతుంది అనమాట. అవేమీ లేకుండా మనందరికీ దొరికే దాంతో అయితే చూపిస్తున్నానండి విక్స్ తోటి. అయితే ఈ విక్స్ని కూడా తీసుకొని ఒక చిన్న స్పూన్ అనమాట, కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఒక చిన్న స్పూన్ తీసుకొని ఈ హెన్నా మిక్స్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపించడం కోసం నేను చేతితోటే కలుపుకుంటున్నానండి. అలా కలుపుతుంటే నా వేళ్ళకి కలర్ మాత్రం చూడండి ఎంత రెడ్ కలర్లో పండుతుందో గోరింటాకు అనేది. అలా మిక్స్ చేస్తుంటేనే మనకి రెడ్ కలర్ అనేది పండుతుంది. మనం మామూలుగా ఇలా కలుపుతుంటేనే ఇంత కలర్ పట్టేసింది కదండి. ఇక చేతులకు పెట్టుకుంటే చాలా కలర్ వస్తుంది కదా, మీరు స్టార్టింగ్లో చూసారు కదా, అంత బాగుంటుంది అనమాట కలర్ అనేది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఏదైనా ఒక మూత పెట్టేసి ఒక 4 అవర్స్ పాటు అలా పక్కకు పెట్టి వదిలేసేయాలండి. మీ దగ్గర మూత కాకుండా ఇంకా ప్లాస్టిక్ కవర్ లాంటిది ఉంటే చాలా బెటర్ అనమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కంప్లీట్గా క్లోజ్ చేసేసి ఒక 4 అవర్స్ పాటు పక్కకు పెట్టేసేయండి. మీకు టైం లేదనుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా అలా పక్కకు పెట్టిన తర్వాత మీరు దీన్ని చేతిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ గోరింటాకుని పెట్టుకోవడం కోసం ఒక మంచి డిజైన్ అయితే చేతుల మీద డ్రా చేసుకొని చూపిస్తున్నానండి. అయితే మన ఛానల్లో చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు డిజైన్స్ చాలా బాగున్నాయి, ఇంకా చాలా రకాలుగా చూపించమని. అయితే ఇవాళ వీడియోలో ఒక మంచి డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. సింపుల్ డిజైన్ లేండి, పెద్ద హెవీగా అయితే చూపించట్లేదు, ఎవరైనా ఈజీగా పెట్టుకునేలాగైతే చూపిస్తున్నాను. ఇలా పెన్ తోటి చేతి మీద అవుట్లైన్ డ్రా చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలా పెన్ తోటి డ్రా చేసుకుంటే ఈజీగా ఉంటుంది, డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ఇలా పెన్తో డ్రా చేసుకుంటే పెన్ను గీతలు అనేవి ఉండిపోతాయి కదా అని మీకు డౌట్ రావచ్చు. ఒకసారి వాష్ చేసుకుంటే ఈ పెన్ను గీతలు అనేవి ఏమి ఉండవండి. తర్వాత మీరు కోన్తో కానీ గోరింటాకుతో కానీ లేదంటే ఇప్పుడు నేను కలిపి చూపించిన హెన్నా మిక్స్ తోటి కానీ ఎంచక్క గోరింటాకుని అయితే పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా ట్రై చేసేయండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదండి, ఇలా పెన్ తోటి అవుట్లైన్ మొత్తం కూడా రాసేసుకున్న తర్వాత 4 అవర్స్ ముందు మనం నానబెట్టుకున్న ఈ గోరింటాకు మిక్స్ ఉంది కదండి, హెన్నా మిక్స్ అనేది. ఇప్పుడు దీన్ని తీసుకొని చక్కగా మీరు డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. మీ ఐడియాస్ని బట్టి మీరైతే డిజైన్స్ లాగా పెట్టుకోవచ్చు అండి. ఇంకా మీరు కోన్ లాగా మంచి మంచి డిజైన్స్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని చక్కగా కోన్ షేప్లో చేసుకొని ఈ మిక్స్ని అందుట్లో, ఈ పేస్ట్ని అందుట్లో నింపుకొని దాంతో మీరు గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అండి. మీ ఐడియాస్ని బట్టి మీరైతే గోరింటాకు అనేది డిజైన్స్ వేసుకోవచ్చు. ఇంకా ఇంత డిజైన్స్ మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా గోరింటాకు తోటి చందమామ చుక్కలు పెట్టుకుంటారు కదండి, అలా కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, చాలామందికి నేను పెట్టే గోరింటాకు వీడియోస్ అనేవి చాలా ఎక్కువగా నచ్చుతున్నాయండి. లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు యాడ్ అయిపోతున్నారు. ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా once again thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలానే ఉంటే ఇంకెన్నో మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట. చాలామంది నాకు కామెంట్స్లో గోరింటాకుతో పెట్టుకుంటే సరిపోతుంది కదా, గోరింటాకు కోసం ఇంత చేయాలా, న్యాచురల్గా దొరికేది చాలా మంచిది కదా అని కామెంట్స్లో పెడుతున్నారండి. న్యాచురల్గా దొరికే గోరింటాకు అనేది చాలా మంచిదని నాకు కూడా తెలుసు. అందుకనే మన ఛానల్లో చాలా రకాల మెథడ్స్లో చూపించాను. న్యాచురల్గా దొరికే గోరింటాకు తోటి కూడా చూపించాను నేను. అయితే గోరింటాకు అనేది ఇప్పుడున్న రోజుల్లో అందరికీ అవైలబుల్లో ఉండట్లేదు కాబట్టి ఇలా హెన్నా పౌడర్ తోటి చూపిస్తున్నాను. అంతేకాదండి, చాలామందికి గోరింటాకుని ఇన్ని రకాలుగా పెట్టుకోవచ్చా అనేది కొంచెం ఐడియా వస్తుంది అనమాట. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా ఈ వీడియో ద్వారాగా. పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇలా కూడా ట్రై చేయొచ్చా అనేది మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నానండి. అంతేకాదు, చాలామందికి కోన్స్ నచ్చవు, ఈవెన్ పిల్లలకి పెట్టాలన్నా ఒక్కోసారి అందులో కెమికల్ ఉంటుందేమోనని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఆ ఇబ్బంది లేకుండా ఏం చక్క ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకున్నాం కదా ఈ గోరింటాకు అనేది, దీన్ని ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు గోరింటాకు అనేది చాలా రకాలుగా తయారు చేసి పెట్టుకోవడం అంటే ఇష్టం అనమాట. అందుకనే మీకు ఇన్ని రకాల మెథడ్స్లో చూపించానండి. గోరింటాకు ఎవరు పెట్టుకున్నా రొటీన్గా పెట్టుకుంటారు కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేశారంటే మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, చాలామంది గోరింటాకు పెట్టుకున్న తర్వాత రెడ్ కలర్లో పండకపోతే చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు కదండి. గోరింటాకు పండడం అనేది మన బాడీలో ఉండే హీట్ని బట్టి ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్న ఈ గోరింటాకు వచ్చేసి మా చెట్టు గోరింటాకు పొడి అండి. ఇది నేను ఎప్పుడు పెట్టుకున్నా రెడ్ కలర్లోనే పండుతుంది. అండ్ నా చేతులకు కూడా కలర్ అనేది రెడ్ కలర్లోనే వస్తుంది. అందుకనే నాకు ఈ గోరింటాకు పొడి అనేది చాలా ఇష్టం. నేను మ్యాక్సిమం ఏ వీడియోకైనా ఈ గోరింటాకుతో తయారు చేసిన పొడి ఉంటుంది కదా, దాన్నే వాడుతూ ఉంటానండి. మీకు కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. కాకపోతే కొంతమంది టెన్షన్ పడిపోతూ ఉంటారు అనమాట, అందుట్లో కూడా కెమికల్ ఉంటుందేమోనని. సో అలాంటప్పుడు మీరు ఇంట్లోనే దొరికినప్పుడు ఈ గోరింటాకుతోటి ఇలా హెన్నా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడంటే అప్పుడు ఎంచక్క గోరింటాకుని ఇలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు.
ఇక ఇలా గోరింటాకు మొత్తం కూడా పెట్టుకున్న తర్వాత బాగా ఎండిపోయిన దాకా ఆగాలండి. డ్రై అయిపోయిన తర్వాత వాటర్లో పెట్టి కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వాటర్లో పెట్టి కడిగి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో. గోరింటాకు అనేది చాలా చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అండ్ ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ అయితే చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ చూసేయండి. వీడియోస్ మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి, చాలా బాగా నచ్చుతాయి అనమాట. వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.